మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యములు ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము, మా పూర్వ స్థితి మరలా మాకు కలుగచేయుము. దేవుని పేరు పెట్టబడిన ప్రజలు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఇలాగ ప్రార్థన చేస్తున్నారండి. అయ్యా, మాకు ఒకప్పుడు కలిగిన ఆ వైభవం, ఒకప్పుడు కలిగిన ఆ స్థితి మరల నీవు మాకు దయచేయండి. మేము పూర్వం ఉన్న ఆ స్థితిని విడిచిపెట్టాం. ఆ పూర్వపు స్థితి మాకు దూరం అయిపోయింది. ఇప్పుడు మేము శ్రమల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో, ఇక్కట్ల మధ్యలో నలపబడుతున్నాం. గనుక మమ్మల్ని ఈ చోటు నుంచి తప్పించి మరలా మాకు పూర్వపు స్థితి దయచేయండి అని దేవుని సన్నిధిలో దేవుని ప్రజలైన వారు దేవుని పాదాలు పట్టుకొని మొరపెడుతున్నారండి. వారు పూర్వపు స్థితి పోగొట్టుకునే దానికి కారణం ఏంటి? ఒకప్పుడు దీవెనకరంగా ఉన్నారు కదా, ఒకప్పుడు ఆశీర్వాదకరంగా ఉన్నారు కదా, ఒకప్పుడు క్షేమకరమైన చోట నిలిచి ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఆ స్థితి ఎందుకు వారు కోల్పోయారు అంటే, దేవుడు వారికి దయచేసిన దీవెనను వారు మర్చిపోయారు. దేవుడు వారితో చేసిన నిబంధనలను మీరారు. దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞను తృణీకరించారు. దేవుడు చెప్పిన మాట ఏది కూడా ఒక్కటి కూడా వారు వినలేదు. అయ్యో, మా దేవుడు మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చి పెట్టారు కదా, ఒకప్పుడు మా స్థితి వేరు, మేము దేవుని సన్నిధిలోనికి వచ్చిన తర్వాత మా పరిస్థితి వేరు అని ఏ ఒక్క రోజు కూడా వారు తలంచిన ప్రజలు కాదండి. అందుకే దేవుడు చేసిన కార్యమును వారు తలంచక, దేవుడు చేసిన మేలును వారు విడిచిపెట్టి వారికి నచ్చినది వారికి మెచ్చినది అంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టి లోకముతో మిళితమైపోయారు. దేవుని సన్నిధిలో ఉండవలసిన వారు లోకముతో గడుపుతూ ఉన్నారు. అందుకే వాక్యం కూడా అంటుంది, లోక స్నేహం దేవునికి వైర్యం అని దేవుని వాక్యం అంటుంది. అంటే దేవునితో సాంగత్యము చేయవలసిన వారు, దేవునితో నివాసం చేయవలసిన వారు, దేవునితో సహవాసం చేయవలసిన వారు ఇప్పుడు లోకముతో సహవాసం చేస్తున్నందువలన వారికి కలిగిన ఆ స్థితి కోల్పోయారండి. వారు కలిగిన ఆ స్థితిలో నుంచి వారు దూరపరచబడ్డారు. వీటన్నిటిని వారు తలంచి మరలా దేవుని సన్నిధిలోనికి వచ్చి పశ్చాత్తాప పడుతున్నారు. అయ్యా, తెలుసో తెలియకో మేము త్రిప్పబడిపోయాం, తెలుసో తెలియకో మేము లోకాన్ని చూచాం, మా అవిధేయత వలన మీరు మాకిచ్చిన ఆ పూర్వపు స్థితిని మేము కోల్పోయాం గనుక మరలా మేము పశ్చాత్తాప పడుతున్నాం, నీ వైపు తిరుగుతున్నాం. నీవు మమ్మల్ని క్షమించి నీ వైపు మమ్మల్ని త్రిప్పితే మేము తిరిగేదానికి సిద్ధముగా ఉన్నాం, నీవు కనికరిస్తే మేము నీ వైపు తిరిగేదానికి సిద్ధముగా ఉన్నాం అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో వారు ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నారు. మేము నీ వైపు తిరుగుతున్నాం కనుక మరలా మాకు పూర్వపు స్థితి దయచేయండి, ఒకప్పుడున్న స్థితిలో మేము ఇప్పుడు నిలబడాలి అని దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేస్తున్నారండి. నిజమే కదండి. ఈరోజు నా కుటుంబాలలో సమాధానం లేక, కుటుంబాలలో శాంతి లేక, కుటుంబాలలో ఐక్యత లేక చిన్నాభిన్నలుగా మారిపోయాయి. చాలా కుటుంబాలను మనం అడిగితే ఏంటండి ఇలా ఉన్నారు అని అడిగామనుకో, వారు అంటారు, ఒకప్పుడు మా పరిస్థితి వేరు, ఒకప్పుడు కుటుంబ సమేతంగా కలిసిమెలిసి ఉండిన వారిమి, ఒకప్పుడు అన్ని విషయాల్లో దీవెనకరంగా ఉండిన వారిమి, ఒకప్పుడు అన్ని రంగాలలో ఆశీర్వాదకరంగా నిలబడిన వారిమి, శరీర సంబంధంగా ఆశీర్వాదకరంగా ఉన్నాం, ఆత్మ సంబంధంగా దీవెనకరంగా ఉన్నాం. ఏ లోటు, ఏ ఇబ్బందులు, ఏ కష్టాలు మా బ్రతుకుల్లో లేవండి. మరి ఇప్పుడు ఎందుకో మాకు సంభవించాయో అర్థం కావట్లేదండి అంటారండి. ఎందుకు సంభవించాయి అంటే ఎక్కడో నీ అడుగు జారింది, ఎక్కడో నువ్వు దేవుని మాటను తృణీకరించావు, ఎక్కడో దేవుడు చేసిన మేలును నువ్వు మర్చిపోయావు, ఎక్కడో దేవునికి అవిధేయతను నువ్వు చూపెట్టావు. అందుకే పూర్వము ఉండిన స్థితి ఇప్పుడు లేదు. ఎందుకంటే ఎక్కడో దేవుని మాటకు నీవు విధేయతను చూపెట్టక, దేవుని మాటకు నువ్వు లోబడక, ఎక్కడో నీ హృదయంలో అవిధేయత చోటు చేసుకున్నందువలన నీ కుటుంబం చిన్న భిన్నలుగా మారింది. నీ కుటుంబంలో పరిస్థితులు విభిన్నంగా మారాయి. ఒకరి మధ్య ఒకరికి నెమ్మది లేదు, ఒకరి మధ్య ఒకరికి సమాధానం లేదు. వీటన్నిటికీ ప్రబలమైన కారణం ఏంటి అంటే, ఒక్కప్పుడున్న స్థితి ఇప్పుడు ఎందుకు లేకుండా పోయింది అంటే ఎక్కడో అవిధేయత చోటు చేసుకుంది. ఆ ప్రజలు దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా నీ వైపు మేము తిరుగుతున్నాం, మాకు ఆ స్థితిని దయచేయండి అని వారు అడిగినట్లుగా ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబంలో కలిగిన పరిస్థితిని బట్టి, నీ కుటుంబం ఎదుర్కొంటున్న ఆ పరిస్థితులను బట్టి ఈరోజు ప్రభు పాదాలు పట్టుకొని, అయ్యా మేము నీ వైపు తిరుగుతున్నాం, నేను నీ వైపు తిరుగుతున్నాను, నా కుటుంబానికి పూర్వపు స్థితిని దయచేయండి, నా వ్యక్తిగత జీవితానికి పూర్వపు స్థితిని దయచేయండి, నేను నా కుటుంబం, నేను నా పిల్లలు, నేను నాకు కలిగిన సమస్తం సమాధానకరంగా బ్రతకాలి. ఒకప్పుడు మా కుటుంబంలో సమాధానం ఉన్నదే, ఒకప్పుడు మా కుటుంబంలో ఆనందం ఉన్నదే, ఒకప్పుడు మా కుటుంబం ప్రశాంతకరంగా బ్రతికింది కదా, ఆ స్థితి మరలా మాకు కలగాలయ్యా, ఆ స్థితిలో మరలా మేము నిలబడాలయ్యా, ఆ పూర్వము కలిగిన వైభవం మరలా మాకు దయచేయండి అని ప్రభువుని ఈరోజు అడగగలిగితేనండి, నిశ్చయముగా ఈరోజు నా ప్రభు మీతో మాట ఇస్తున్నారు. పూర్వము కలిగిన ఆ స్థితిని, ఆ పూర్వము కలిగిన ఆ సంతోషాన్ని, పూర్వం కలిగిన ఆ నెమ్మదిని నా ప్రభు ఈరోజు మరలా మీకు దయచేయబోతూ ఉన్నారు. పూర్వం కలిసి మెలిసి ఉండినట్లుగా, పూర్వం ఆనందకరంగా సాగి వెళ్ళినట్లుగా ఈ దినము నుండి నా ప్రభు నీ పట్ల ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. ఈరోజు నీవు ఆయన వైపు తిరిగితే, ఈరోజు నీవు ఆయన మీద ఆధారపడితే, ఈరోజు నీవు ఆయన వైపు చూచి, అయ్యా నేను నీ వైపు తిరిగి ఉన్నాను, నీవు నా వైపు తిరిగి ఆ పూర్వపు స్థితిని దయచేయండి అని నీవు అడిగితే మరలా నీ కుటుంబాన్ని నా దేవుడు కట్టబోతూ ఉన్నాడు. మరలా నీ కుటుంబంలో సంతోషాన్ని నిలబెట్టబోతూ ఉన్నాడు. చల్లా చెదురైపోయిన నీ కుటుంబం, చిందర వందన చేయబడిన నీ కుటుంబం, నెమ్మది లేకుండా పతనావస్థలోనికి దిగజార్చబడుతున్న నీ కుటుంబానికి నా దేవుడు పూర్వపు వైభవము దయచేయబోతూ ఉన్నాడు. పూర్వము కలిగిన ఆ స్థితిని దయచేయబోతున్నాడు. మరలా ఈ దినమున నా ప్రభు అక్షరాలుగా దాన్ని నెరవేర్చబోతూ ఉన్నారు. పూర్వం ఏ స్థితినైతే నువ్వు చూచావో, పూర్వం ఏ స్థితిలో అయితే నువ్వు నిలబడ్డావో, మరలా అదే స్థితిని, మరలా అదే జీవితమును నా ప్రభు నీకు అక్షరాలుగా దయచేయబోతూ ఉన్నాడు. ఈ స్థితిని, ఏ స్థితిని? శ్రమ కలిగిన స్థితిని తీసివేసి, కష్టము కలిగిన స్థితిని తీసివేసి, విభిన్నాలుగా మలచబడి మార్చబడి నెమ్మది లేకుండా సాగిపోతున్న ఆ స్థితిని తీసివేసి ఆనందకరమైన స్థితిని, సంతోషకరమైన స్థితిని నా ప్రభు నీకు మరలా దయచేయబోతూ ఉన్నాడు, మరలా అనుగ్రహించబోతూ ఉన్నారు. ఈ దినము నుండి నీవు దానిని చూచెదవుగాక. అందుకే ఏబు గ్రంథములో కూడా ఒక చక్కని మాట రాయబడిందండి. ఏబు గ్రంథములో ఏబును గూర్చి మనం చదివితే, ఏబు ఒకప్పుడు ఎలా ఉన్నాడు అంటే ఆశీర్వాదానికి నాంది పలుకుతూ ఉన్నాడు. ఏబు జీవితం ఏ విధంగా మలచబడుతూ వచ్చిందంటే, అతని కంటే ఆశీర్వదించబడిన వారు, అతని కంటే దీవెనకరంగా నిలబడిన వారు ఆ దేశంలో ఒక్కడైనా లేడు. ఆ దేశములోనే ఏబు ధనవంతుడు, ఏబు ఐశ్వర్యవంతుడు, ఏబు ఆ దేశంలో ఘనత పొందినవాడు. అలాంటి ఏబు స్థితి ఏ విధంగా మారింది అంటే, ఉన్న పాటున ఉన్న పాటున అప్పటికప్పుడే జీవితం మొత్తం గందరగోళంగా మలచబడిందండి. ఉన్న ఆస్తి కోల్పోయాడు, ఉన్న సమస్తమును అతనికి దూరమైపోయాయి, కన్నబిడ్డలు దూరమైపోయారు, ఆస్తు అంతస్తులు అన్నీ కళ్ళ ముందే కనుమరుగైపోయాయి. ఒంటరిగా నిలబడ్డాడు. ఎలాంటి స్థితిలో నిలబడిపోయారు అంటే ఇక ఎవడి సహాయం కలగనంత స్థితి, ఎవడు వచ్చి సహాయము చేయలేనంత స్థితి, ఎవడు వచ్చి పలకరించలేనంత స్థితిలో ఏబు నిలిచిపోయారు. ఏబు దగ్గర ఆస్తి ఉన్నప్పుడు అందరూ వచ్చి పలకరించిన వారే, చేతులేచి పరామర్శించిన వారే, ఏబును ప్రేమించిన వారే. ఇప్పుడు అన్నీ కోల్పోయాయి. కోల్పోయిన తరువాత నా అనుకున్న వారు తన దగ్గర లేరండి. కట్టుకున్న భార్య దూరమైపోయింది. కట్టుకున్న భార్య దూషించు దేవుణ్ణి అని మాట్లాడుతుంది. ఇక స్నేహితులు అంటారా విడిచిపెట్టారు, ఉన్నవారంటారా వదిలిపెట్టారు. ఒంటరి స్థితిలో ఏబు నిలిచి కన్నీరు కారుస్తూ దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నీవు నాకు ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా నీకే మహిమ కలుగునుగాక. అంటే ఉండినను లేకపోయినను ప్రభువా నీకే స్తోత్రం అన్నంత స్థితిలోనికి ఏబు వచ్చాడండి. ప్రారంభంలో అన్నీ కోల్పోయాడు. ఎన్నో కష్టాలు, ఎన్నో వేదనలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు చూస్తూ వచ్చాడు. వీటన్నిటిని తట్టుకుంటూ దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా దేవుని వైపే ఏబు తిరిగాడంటండి. దేవుని మీద నుండి ఏబు మనసు తొలగిపోలేదంటండి. దేవుడు ఏదో ఒకరోజు నా పట్ల కార్యం చేస్తాడు, నా దేవుడు నన్ను చెయ్యి విడిచిపెట్టడు, నా బ్రతుకునకు మరలా ఒక దీవెన కలగ చేస్తాడని ఏబు దేవునిని నమ్మాడు. నమ్మి ఏబు దేవునిని మాత్రమే చూస్తున్నాడు, దేవుని వైపు మాత్రమే చూస్తున్నాడు. లేఖనం అంటుంది, ఏబు దేవుని మీద ఆధారపడ్డాడు గనుక, ఏబు దేవుని మీద నమ్మకం ఉంచాడు గనుక అతనికి కలిగిన పూర్వపు స్థితి, అతడికి కలిగిన మొదటి స్థితి కంటే, పూర్వపు స్థితి కంటే దేవుడు అత్యధికముగా అతనిని ఆశీర్వదించాడంట. పూర్వపు స్థితి కలిగిన దానికంటే మరింత ఎక్కువగా అత్యధికముగా అతనికి క్షేమ స్థితిని కలగ చేశాడంటండి. అంటే ఏబు కష్టకాలంలో కూడా, ఏబు శోధన కాలంలో కూడా దేవుని వైపు మాత్రమే చూస్తున్నాడు, దేవుని వైపు మాత్రమే తిరిగాడు గనుకనే ఏబును గురించి పరిశుద్ధ గ్రంథం చెప్పకనే చెబుతుంది, అతడు పూర్వము కలిగిన దానికంటే మరి అధికముగా అతడు ఒక దీవెన పొందుకొని సాగి వెళ్ళాడు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, గడిచిన దినాలు, గడిచిన రోజులు ఏ కష్టాన్ని చూచావో, అంతకుముందు దేవునిని చూచిన నీవే, అంతకుముందు ఆశీర్వాదాన్ని చూచిన నీవే, అంతకుముందు క్షేమాన్ని చూచిన నీవే, దానిని చూడకుండా ఆ క్షేమకరమైన స్థితిలో నువ్వు నిలబడకుండా ఒకవేళ కన్నీరు కారుస్తూ వచ్చావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకుండా చెబుతూ ఉన్నారు, ఏబు మొదట ఏ స్థితినైతే కలిగి ఉన్నాడో ఆ స్థితిని కోల్పోయిన తర్వాత మరలా ఏబుకు అత్యధికమైన స్థితి కలిగినట్లుగా ఓ సేవకుడిగా నేను కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. భయపడవలసిన అక్కర్లేదు. నా అనుకున్న వారందరూ విడిచిపెట్టారు, నా అనుకున్న వారందరూ దూరం అయిపోయారు, కట్టుకున్నవాడు నన్ను వదిలిపెట్టాడు, కన్నవారు నన్ను వదిలిపెట్టారు, ఉన్నవారు నన్ను వదిలిపెట్టారు, ఒంటరిగా నిలిచిపోయాను, ఎవరి అండ లేదు, ఎవరి ధైర్యము లేదు, ఎవరు నన్ను పరామర్శించట్లేదు, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు అని ఒకవేళ నిస్సహాయ స్థితిలో నిలిచిపోయావా, కంగారు పడవలసిన అక్కర్లేదండి. ఏబునకు తోడై ఉన్న దేవుడు, ఏబు కష్టకాలంలో దేవుని వైపు చూచాడు కదా, దేవుని వైపు చూచాడు కనుకనే ఏబును దేవుడు విడిచిపెట్టకుండా పూర్వం కలిగిన దానికంటే, పూర్వపు స్థితి కంటే అత్యధికముగా దయచేసినట్లుగా నీ ఒంటరితనంలో దేవుని వైపు చూడు. ఎవడు సహాయము చేసినా చేయకపోయినా, ఎవరి అండ నీకు లేకపోయినా, ఎవరి సహాయం నీకు లేకపోయినా భయపడవలసిన అక్కర్లేదు. నా దేవుని వైపు నీవు తిరగగలిగితే, నా దేవుని మీద నీవు ఆధారపడగలిగితే మరలా పూర్వపు దినాలు నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నాడు. నీవు నీ భర్తతో కలిసి మెలిసి ఉండిన రోజులు మరలా నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నారు. నీ భార్యతో కలిసి మెలిసి ఉండిన దినాలు మరలా నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నారు. ఒకప్పుడు కుటుంబం అంతా కలిసి మెలిసి ఆనందకరంగా బ్రతికిన దినాలు మరలా నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నారు. ఈరోజు ప్రభు వైపు చూచి, అయ్యా నేను నీ వైపు తిరుగుతున్నాను, నీవు నా వైపు తిరిగి నా పట్ల అద్భుతం చేయి అని ప్రభు పాదాలు పట్టుకుంటేనండి, ఆ పూర్వపు స్థితిని నా ప్రభు నీకు మరలా దయచేయునుగాక. ఆ పూర్వపు స్థితిలో మరలా నీవు నిలిచి ఉండేదవుగాక. నీ కన్నీరు తుడవబడి, నీ వేదన కొట్టివేయబడి, నీకు ఆనందం కలిగి సంతోష గానములతో ఈ దినము నుండి నీవు సాగి వెళ్ళుదువుగాక. అందుకే దేవుని పేరు పెట్టబడిన ప్రజలు దేవుని సన్నిధిలోనికి వచ్చి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నారు. అయ్యా మేము నీ వైపు తిరుగుతాం కనుక నీవు మరలా మాకు పూర్వపు స్థితిని దయచేయండి అని వారు అడిగి ఆ పూర్వపు స్థితిని పొందుకునినట్లుగా ఈరోజు నీవు అడగగలిగితే తప్పక ఆ పూర్వపు స్థితిని నీవు చూడబోతూ ఉన్నావు. ఆ పూర్వపు స్థితిలో నీవు నిలిచి ఉండబోతూ ఉన్నావు. ఒకవేళ ఒకప్పుడు ఆశీర్వాదకరంగా ఉన్న నీ చేతి పని ఇప్పుడు లేదేమో, ఒకప్పుడు దీవెనకరంగా మలచబడిన నీ వ్యాపారం ఇప్పుడు లేదేమో, ఒకప్పుడు ఉద్యోగంలో ప్రమోషన్ల మీద ప్రమోషన్లు కలుగుతూ దీవెనకరంగా ఉండిన నీవు ఇప్పుడు అవన్నీ పోగొట్టుకొని అలాగే గొప్పగా కోల్చబడి నిస్సహాయ స్థితిలో పడిపోయి ఉన్నావేమో, నాకు తెలియదండి. నీ వ్యాపారమైనా, నీ ఉద్యోగమైనా, నీ చేతి పనైనా, నీ ఆత్మీయ స్థితి అయినా నా దేవుడు మరలా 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 నా దేవుడు అత్యధికముగా చేయబోతూ ఉన్నారు. పూర్వపు వైభవం నా దేవుడు నీకు మరలా దయచేయబోతూ ఉన్నారు. నీ వ్యాపారం మరలా అభివృద్ధిలోనికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. నీ చేతి పని మరలా దీవెనకరంగా మలచబోతూ ఉన్నాడు. నీ ఉద్యోగంలో నీకు ప్రమోషన్లు కలగబోతూ ఉన్నాయి. ఈ దినము నుండి మహిమ కలిగిన దేవుడు నీ పట్ల అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నారు. ఆ పూర్వపు దినాలన్నీ మరలా మీరు చూచి ఆనందకరంగా సాగి వెళ్ళుదురుగాక, సంతోషకరంగా సాగి వెళ్ళుదురుగాక. ఈ దినమంతా నీవు ఎక్కడ అడుగు పెడుతున్నా ఆ పూర్వపు దినాలను నువ్వు మరలా చూడబోతూ ఉన్నావు. నీవు ఎక్కడ అడుగు పెడుతున్నా ఆ పూర్వపు స్థితిని, ఆ పూర్వపు దినాలను నీవు మరలా చూడబోతూ ఉన్నావు. మరలా చూచి నీవు ఆనందపడేటట్లుగా నా ప్రభు అద్భుతమైన కార్యం నీ పట్ల జరిగించబోతూ ఉన్నారు. నీకు పూర్వపు స్థితి నా దేవుడు నీకు దయచేయునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. గడిచిన దినాలన్నీ మీరు మమ్మల్ని కాపాడుతూ మరొక దినములో మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టి మిమ్మల్ని ఈ విధంగా స్తుతించేదానికి సహాయము చేశారు నాయన. ఈ దినమంతా కూడా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు ఇశ్రాయేలీయులు నీ సన్నిధిలోనికి వచ్చి, అయ్యా మాకు పూర్వపు స్థితిని మరలా మాకు దయచేయమని ప్రార్థిస్తే వారు నీ వైపు తిరిగితే మరలా దయచేశారు కదా. అదేవిధంగా ఎందరైతే ఈరోజు కోరుకుంటున్నారో పూర్వపు స్థితి కావాలని, పూర్వపు వైభవం చూడాలని, నిశ్చయముగా నాయన పూర్వపు స్థితిని కోల్పోయిన ప్రతి కుటుంబం మరలా పూర్వపు స్థితి పొందెదరుగాక. పూర్వపు స్థితిని పోగొట్టుకున్న ప్రతి వ్యక్తి మరలా ఆ స్థితిలో నిలబడి మిమ్మల్ని ఆరాధించున్నట్లుగా, స్తుతించున్నట్లుగా మీరు సహాయం చేయండి. వ్యాపారంలో, చేతి పనిలో, ఉద్యోగాల్లో, ఆత్మీయతలో, కుటుంబ పరంగా, శరీరపరంగా అన్ని విషయాల్లో పూర్వపు వైభవం, పూర్వపు ఆనందం, పూర్వపు స్థితిని, పూర్వపు క్షేమ స్థితిని మరలా ఈ ప్రజలకు మీరు దయచేసి మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా దేవుని కృప మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.